ఎందుకు సార్ మీరు అట్లా అడుగుతున్నారు అంటే, ఓ డెడ్ బాడీ ఉంది, చూడండి కన్ఫర్మేషన్ చెయ్యండి మీదో కాదో అని మాకు ధైర్యం చెప్పి పోలీసు వాళ్ళే తీసుకెళ్ళారు అక్కడికి. నేను మాది కాదనుకునే ధైర్యంగా వెళ్ళినా సార్, కానీ అక్కడికి వెళ్ళినాక అది మాదే.
ఈ అడవిలో చంపేసి కాల్చి ఇక్కడ హాస్పిటల్ వేసింది.
మొత్తం కాల్ చేశారు సార్, ఏమీ లేదు. ఈ రెండు చేతులు మాత్రమే ఉన్నాయి సార్, ఏం లేదు. ఆ చేతికి నేను కట్టిన దారము వీళ్ళ వంశాచారంలాగా ఇట్లా ఫింగర్ ఒకటి కొంచెం వెరైటీగా ఉంటుంది, అదొకటి గుర్తుపట్టినా సార్.
ఇట్లా
అంతే.
ఒకటి పన్ను మీద పన్ను ఉన్నాయి.
పన్ను మీద పన్ను ఉంటుంది మా సార్,
ఇక గుర్తుపట్ట రాకుండా చేసిండ్రు.
ఏం లేదు.
చేతులు కట్టేసిండ్రు కదా సార్, అంతా
చేతులు కట్టేసి కాళ్ళు కూడా కట్టేసిండ్రు.
చేతులు కాళ్ళు కట్టేసి దేంతో కాల్చారో తెలియదు సార్.
కాల్చేసిండ్రు కదా,
బాడీ ముఖం
మొత్తం కాల్చి పొడిచిండ్రు
పెట్రోల్
అనేది లేదు అసలు.
కూడా, పొడిచిండ్రు కూడా మొత్తం.
ఏం చేసిండ్రు?
కావాలంటే దీనిలో పేపర్లో వచ్చింది కూడా ఉంది, పేపర్లో
బాడీ ఏం లేదు.
ఏం లేదు. కాలి ముళ్ళ కట్టి చేసి
వచ్చింది కూడా ఉంది.
ఇది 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 తగల వల్లే
ఆహా, నేను కట్టిన తాడు మాత్రం ఉన్నది, ఆ చేతులు మాత్రం ఆగినాయి.
ఇంతకు తాడు కట్టరు కదా సార్,
ఈ రెండు చేతులు కాళ్ళ ఫింగర్స్ మాత్రమే ఉన్నాయి, మిగతా మొత్తం కాలిపోయినాయి సార్.
ఇట్లా పెట్టుకున్నాడు, అడ్డం పెట్టుకున్నాడు.
ఒక డెడ్ బాడీ ఉంది, మీదో కాదో కన్ఫర్మేషన్ చేసుకోవాలని చెప్పారు సార్ నాకు.
ఎక్కడ
అది నవాబ్పేట గవర్నమెంట్ హాస్పిటల్లో అని చెప్పారు సార్.
నవాబ్ ఎన్మనగాన్ల దగ్గర ఒక శవం ఉన్నది,
అయితే నన్ను వచ్చి వాళ్ళు అడుగుతున్నారు, ఏ డ్రెస్ వేసుకున్నారమ్మా, నైట్ డ్రెస్ వేసుకున్నారా, స్లిప్పర్స్ వేసుకున్నారా అని మొత్తం డీటెయిల్స్ అడుగుతున్నారు నాకు.
మాకు డౌట్లో పెట్టింది.
నేను నాకు భయం అయింది, ఎందుకు సార్ మీరు అట్లా అడుగుతున్నారు అంటే, ఓ డెడ్ బాడీ ఉంది, చూడండి కన్ఫర్మేషన్ చెయ్యండి మీదో కాదో అని మాకు ధైర్యం చెప్పి పోలీసు వాళ్ళే తీసుకెళ్ళారు అక్కడికి. నేను మాది కాదనుకునే ధైర్యంగా వెళ్ళినా సార్, కానీ అక్కడికి వెళ్ళినాక అది మాదే.
ఈ అడవిలో చంపేసి కాల్చి ఇక్కడ హాస్పిటల్ వేసింది.
మొత్తం కాల్ చేశారు సార్, ఏమీ లేదు. ఈ రెండు చేతులు మాత్రమే ఉన్నాయి సార్, ఏం లేదు. ఆ చేతికి నేను కట్టిన దారము వీళ్ళ వంశాచారంలాగా ఇట్లా ఫింగర్ ఒకటి కొంచెం వెరైటీగా ఉంటుంది, అదొకటి గుర్తుపట్టినా సార్.
ఇట్లా
అంతే.
ఒకటి పన్ను మీద పన్ను ఉన్నాయి.
పన్ను మీద పన్ను ఉంటుంది మా సార్,
ఇక గుర్తుపట్ట రాకుండా చేసిండ్రు.
ఏం లేదు.
చేతులు కట్టేసిండ్రు కదా సార్, అంతా
చేతులు కట్టేసి కాళ్ళు కూడా కట్టేసిండ్రు.
చేతులు కాళ్ళు కట్టేసి దేంతో కాల్చారో తెలియదు సార్.
కాల్చేసిండ్రు కదా,
బాడీ ముఖం
మొత్తం కాల్చి పొడిచిండ్రు
పెట్రోల్
అనేది లేదు అసలు.
కూడా, పొడిచిండ్రు కూడా మొత్తం.
ఏం చేసిండ్రు?
కావాలంటే దీనిలో పేపర్లో వచ్చింది కూడా ఉంది, పేపర్లో
బాడీ ఏం లేదు.
ఏం లేదు. కాలి ముళ్ళ కట్టి చేసి
వచ్చింది కూడా ఉంది.
ఇది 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 తగల వల్లే.
ఆహా, నేను కట్టిన తాడు మాత్రం ఉన్నది, ఆ చేతులు మాత్రం ఆగినాయి.
ఇంతకు తాడు కట్టరు కదా సార్.
ఈ రెండు చేతులు కాళ్ళ ఫింగర్స్ మాత్రమే ఉన్నాయి, మిగతా మొత్తం కాలిపోయినాయి సార్.
ఇట్లా పెట్టుకున్నాడు, అడ్డం పెట్టుకున్నాడు.
కుల దురహంకారంతో జరిగిన దళితుడైన ఎర్ర రాజశేఖర్ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ హత్య సంఘటనలో పాల్గొన్న దోషుల్ని అరెస్ట్ చేసినందుకు వెంటనే డిపార్ట్మెంట్ను అభినందిస్తున్నాం. కానీ ఆ దోషులు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ మీద బయటికి రాకుండా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడే పూర్తి స్థాయిలో విచారణ జరగాలని కోర్టులో ఇప్పుడుండబడే ఆధారాలు మరిన్ని ఆధారాలు సేకరించి వారికి కఠిన శిక్ష పడే వరకు పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండి పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. అదే సమయంలో చట్టపరంగా రావాల్సిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పరిధిలో కేసు నమోదైన మర్డర్ కేసులో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగం, భూమి, ఇతర సదుపాయాలు ఏదైతే చట్టపరంగా రావాలనో వాటిని ఆలస్యం చేయకుండా బాధిత కుటుంబానికి అందించే విధంగా కమిషన్ చొరవ తీసుకోవాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. అదే సమయంలో త్వరగా శిక్ష పడే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు సీరియస్గా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.